అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. Praise the Lord. దేవుని మహాకృపా కనికరమును బట్టి మరొక నూతన దినము మన ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున మార్నింగ్ మన్నా ద్వారా సంఘము కూడినందుకు దేవునికి స్తోత్రములు, కృతజ్ఞతలు. ప్రార్థించుకుందాం. మన తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగును గాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును మా యందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు మా అపరాధములు మీరు క్షమించుము. మమ్మను శోధనలోకి తేక దుష్టు నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయం 19వ వచనం. వెండియు బంగారును ఇత్తడి పాత్రలను ఇనుప పాత్రలను యెహోవాకు ప్రతిష్ఠితములగును. వాటిని యెహోవా ధనాగారములో ఉంచవలెను.
యెరికో పట్టణాన్ని స్వాధీనము చేసుకోబోతున్నారు. దేవుడు యెరికో పట్టణాన్ని ఇశ్రాయేలు ప్రజలకు అప్పగించబోతున్నాడు. సో అక్కడ ఉన్నటువంటి సమస్తము శపింపబడినది. మనుషులు, పశువులు దేన్ని కూడా వాళ్ళు తీసుకోవడానికి ఆలోచన చేయకూడదు. వెండి, బంగారు, ఇత్తడి, ఇనుము ఇవి మాత్రమే వాళ్ళు తీసుకోవాలా. తీసుకొని కూడా అది ఎక్కడికి తెచ్చిపెట్టాలా? దేవుని ధనాగారంలోకి తెచ్చిపెట్టాలా. సో ఈ మాటను బట్టి మనము ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, మొదటి నుండి మరి చర్చ్ ఫండ్ అంటే గాడ్లీ ఫండ్ అనేది ఒకటి తీసి పెట్టడం జరుగుతుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు కాలంలో కూడా మనము గమనించినట్లయితే డబ్బుల సంచి అనేది ఒకటి ఉండేది. మరి చర్చిల్లో కూడా హుండీలు, కానుక పెట్టెలు ఉండేటివి. సో అనేకమైనటువంటి కార్యక్రమాల కోసము ధనాగారము అనేది మెయింటైన్ చేయబడుతూ ఉంది. సో దేవుని కృపలో మరి ఇది అనేక అంటే దేవుని పరిచర్య కొరకు ఉపయోగించబడేది అని మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇది ఎవరు కష్టపడి సంపాదించినది కాదు. మరి దీన్ని దోపుడు సొమ్ము అంటారు. ఆ దోపుడు సొమ్మును తెచ్చి ఎవరు కూడా తమ స్వలాభానికో, తమ స్వార్థానికో, తమ ఆభరణాలకో, అలంకారానికో వాడుకోకూడదు. దేవుని ధనాగారంలోకి తెచ్చిపెట్టాల. సో మిగిలిన ఇవన్నీ కూడా వాళ్ళు విడిచిపెట్టాలి. 20వ వచనము. సో ఇవన్నీ ఒక ఆజ్ఞగా సెలవిచ్చినాడు. 20వ వచనంలో నెరవేర్పు మనం చూస్తున్నాం. 20వ వచనం నుండి యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారము ఎక్కి పట్టణమును పట్టుకొనిరి. దేవునికి స్తోత్రం. మరి దేవుడు వాక్యముగా, వాగ్దానముగా ఏదైతే సెలవిచ్చినాడో యెహోషువాకు, ఆ నెరవేర్పును మనం ఇక్కడ చూడొచ్చు. బూరలు ఊదినప్పుడు అప్పుడు ప్రజలు కేకలు వేసినారు. ఆ సందర్భంలో మరి ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. సో ఇది అంటే సహజంగా మనం ఆలోచన చేస్తే ఎన్ని రకాల యంత్రాలు కావాలా?
ఈ ప్రాకారములను కూల్చడానికి. కానీ ఇక్కడ ఒకటే ఒక యంత్రం, అవునా? దేవుని కృపను బట్టి దేవుడు మనకందరికి ఇచ్చినటువంటి గొప్ప యంత్రం ఏంటంటే విశ్వాసము, విధేయత. విశ్వసించి దేవుడు చెప్పిన దాన్ని అనుసరించడం. అటువంటి విశ్వాసము, అటువంటి విధేయతలోకి దేవుని ప్రజలు వచ్చినప్పుడు అందరూ ఒకే తాటి మీదకి వచ్చి అందరూ దేవుడు చెప్పినట్లుగా ఒకటే విధముగా కార్యము చేసినప్పుడు ఖచ్చితంగా శత్రువు మరి మనము ఆక్రమించకుండా నిర్మించుకున్న అనేకమైన ప్రాకారములు కూలుతాయి, అడ్డుగోడలు కూలిపోతాయి. మన విజయాన్ని, దేవుని మహిమను ఆటంకపరిచే ప్రతి ప్రాకారము కూలిపోతుంది. ఇక్కడ కావాల్సినదంతా అందరూ ఏకీభవించడం, విశ్వాసము, విధేయతను దేవుని ఎడల చూపించడం. అటువంటి కృపలోకి సంఘమంతా రావాల. దేవుని సేవకులు అనేకులు సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. సువార్తతో మనమందరము ఏకీభవించిన ఎడల దేవుడు కార్యం చేస్తాడు. విశ్వాసం ఉంచాలా, విశ్వాసముతో మనము విధేయత చూపించాలి. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారం ఎక్కి పట్టణమును పట్టుకొనిరి. అంటే ఒక సేవకుడు చెప్తాడు, ఏ విధంగా ఎక్కినారంటే చక్కగా ఎక్కినారు అని. అంటే ఏ విధంగా ఆ గోడ కూలిపోయింది అంటే ఇంకొక వర్షన్లో రాయబడి ఉంటుంది ఫ్లాట్ అని, అంటే మొత్తము సమముగా అని. ఇక్కడ చక్కగా ఎక్కిపోయినారు అనే దానికి అర్థం ఏంటంటే మనం ఒక 3-4 మెట్లు ఎట్లా ఎక్కుతాము, మెట్లు ఎక్కి దిగడానికి ఏ విధంగా అనుకూలంగా ఉంటుందో ఆ విధంగా కూలిపోయినట్లుగా మనము చూడొచ్చు. అంటే మనం ఎత్తలేని ఎక్కును, మనం ఎక్కలేని ఎత్తును మనం ఎక్కగలిగే విధముగా దేవుడు మారుస్తాడు. దేవుని ఎడల మనం విధేయతను, విశ్వాసమును చూపించి సంఘమంతా దేవుని మాట అంటే దేవుని వాక్కు ఎడల ఏకత్వం లేకొచ్చినప్పుడు ఏదైతే ఆటంకముగా ఉందో దాన్నే దేవుడు మార్గముగా మారుస్తాడు. ఏదైతే ఎత్తైన గోడగా, బలమైన గోడగా ఉందో అదే వాళ్ళు ఎక్కి వెళ్ళడానికి ఒక అనుకూలమైనటువంటి స్టెప్స్గా, మెట్లుగా దేవుడు మార్చినాడు. అందరూ ఎక్కి వెళ్ళగలగడానికి వీలుగా, ముసలోళ్ళు, పిల్లలు, అవునా, అందరూ వాళ్ళ వాళ్ళ సామాన్లు మోసుకొని ఎక్కగలగడానికి ఎంతో వీలుగా, చక్కగా ఎక్కి వెళ్ళడానికి వీలుగా దేవుడు పరిస్థితిని మార్చినాడు. సో ఇటువంటి ఏకత్వము క్రీస్తులో మనం అందరము కలిగి ఉండాలి. అప్పుడు శత్రువు బలమంతటి మీద దేవుడు మనకు అధికారం ఇస్తాడు. దేవుని వాక్యముతో ఏకీభవించాల.
21వ వచనము, వారు పురుషులనేమి స్త్రీలనేమి చిన్న పెద్దలందరినీ, ఎద్దులను, గొర్రెలను, గాడిదలను, ఆ పట్టణములోని సమస్తమును కత్తివాత సంహరించిరి. మరి అక్కడ ఉండేటువంటి మానవులందరూ కూడా యుద్ధములో సంహరించబడినారు. మానవులు, మనుషులు, పశువులు. అయితే యెహోషువ ఆ వేశ్య ఇంటికి వెళ్ళి మీరు ఆమెతో ప్రమాణము చేసినట్లు ఆమెను ఆమెకు కలిగిన వారినందరినీ అక్కడ నుండి తోడుకొని రండని దేశమును వేగు చూచిన ఇద్దరు మనుషులతో చెప్పగా. శత్రు సంహారము ఎంత ముఖ్యమో మిత్రులను కాపాడుకోవడము కూడా అంతే ముఖ్యం. దేవుని కృపలో అంటే మనము మన జీవితంలో అనేకమైన పోరాటాల్లో ఉంటాం. అనేకమైనటువంటి శోధనలతో, సమస్యలతో, అనారోగ్యాలతో మనం పోరాడుతూ ఉంటాం. మన పోరాటమును బట్టి మనము మన బాధ్యతలను విస్మరించకూడదు. ఉదాహరణకు, ఫర్ అన్ ఎగ్జాంపుల్, మనము తల్లిదండ్రులను చూసుకుంటున్నామో, కుటుంబాన్ని చూసుకుంటున్నామో అని ఒక ఉద్యోగి ఆ బాధ్యతల్లో ఉన్నందుకు తన ఉద్యోగాన్ని విస్మరించకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. అట్లే కుటుంబ అవసరాలు కావచ్చు, కష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, అనేక రకాల పోరాటాల్లో మనం ఉంటాం. ఉదాహరణకు ఒక తల్లి తన కుటుంబ పోరాటంలో తన ఇంట్లో ఉండే గొడవలు, తన ఇంట్లో ఉండే సమస్యలు, వాటితో పోరాడుతూనే పిల్లలకు కావాల్సినవి, అంటే పిల్లలకు కావాల్సిన ఆహారాన్ని వండి పెట్టడము, పిల్లల్ని స్కూళ్ళకు రెడీ చేయడము, అవునా, వాళ్ళకి కావాల్సినటువంటి బట్టలు తీసి పెట్టడము, అవన్నీ కూడా ఒక తల్లి ఏర్పాటు చేస్తుంది. ఒక తండ్రి కూడా అంతే. సమాజంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని పోరాటాలున్నా తన యొక్క కుటుంబాన్ని తండ్రి విస్మరించకూడదు. అట్లే ఇక్కడ శత్రు సంహారముతో పాటు యెహోషువ తన బాధ్యతను కూడా, మరి మన ప్రజలను, మన వేగుల వారిని ఏ స్త్రీ అయితే కాపాడిందో ఆమెను, ఆమె ఇంటి వారిని, ఆమెకు కలిగిన వారిని అందరినీ అక్కడ నుండి తోడుకొని రండని దేశమును వేగు చూచిన ఇద్దరు మనుషులతో చెప్పగా, వేగుల వారైన ఆ మనుషులు పోయి రాహాబును, ఆమె తండ్రిని, ఆమె తల్లిని, ఆమె సహోదరులను, ఆమెకు కలిగిన వారిని అందరినీ వెలుపలికి తోడుకొని వచ్చిరి. ఆమె ఇంటి వారిని అందరినీ వారు వెలుపలికి తోడుకొని ఇశ్రాయేలీయుల పాలెము వెలుపట వారిని నివసింపచేసిరి.
సో దేవుని కృపలో వాళ్ళందరూ కూడా మొట్టమొదట యెరికో పట్టణములో నుండి క్షేమముగా ఇశ్రాయేలు పాలెము దగ్గరికి తీసుకొని రాబడినారు. మొట్టమొదట క్షేమం. వీళ్ళని తెచ్చి ఎక్కడ పెట్టినారు? పాలెము వెలుపట పెట్టినారు. పాలెములోకి తీసుకొని రాలేదు, పాలెం వెలుపట పెట్టినారు. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సిన విషయము, మొట్టమొదట దేవుని పక్షాన నిలబడితే మనము దేవుని ప్రజల నిమిత్తము కానీ దేవుని కొరకు కానీ మనము ఏమి చేసినా దేవుడు మర్చిపోడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, క్రైస్తవులు అని మంచినీళ్ళు ఇచ్చినా దేవుడు మర్చిపోడు, దానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు దయచేస్తాడు. మరి ఈ స్త్రీ వారి ప్రాణాలను కాపాడింది. వారి దేవుణ్ణి తెలుసుకొని దేవుని గురించి విని వాళ్ళు చెప్పకుండానే, అవునా, వారి దేవుణ్ణి నమ్ముకొని మరి వారి దేవుని పక్షాన నిలబడింది. దేవుడు విస్మరిస్తాడా? దేవుడు నిర్లక్ష్యం చేస్తాడా? ఎట్టి పరిస్థితుల్లో చేయడు. బహుశా ఆ పట్టణమంతా కత్తివాత సంహరించబడుతూ ఉన్నప్పుడు ఆ స్త్రీ భయపడి ఉండొచ్చు, వాళ్ళకు గుర్తుందో లేదో, మమ్మల్ని పట్టించుకుంటారో లేదో, సహాయం పొందుకుంటారు, చాలామంది వెనక్కి తిరిగి చూడరు అని అపవాది రకరకాల ఆలోచనలు కలగజేస్తాడు. మన జీవితంలో కూడా మనం ఎవరికైనా మేలు చేసినప్పుడు మరి దేవుని నమ్ముకొనే చేస్తాము, దేవుని కృపను బట్టి. మరి దేవుని నుండి నాకు సహాయం వస్తుందా రాదా అన్న ఆలోచన చాలా మందికి ఉండిపోతుంది. చాలా మందిలో ఒక ఆందోళన అనేది వస్తుంది, ఒక భయం అనేది వస్తుంది. మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలా, వెలిచూపును బట్టి కాదు, విశ్వాసమును బట్టి మనము నడుచుకోవాలి. దేవుని యందు విశ్వాసం ఉంచాల. దేవుడు వాగ్దానం ఇచ్చినవాడు, నమ్మదగినవాడు, నెరవేర్చుటకు సమర్థుడు. సో ఆయన ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. ఏమి చేయని వారికే వారి కొరకు ప్రాణం పెట్టినాడు. మరి తన ప్రజల ప్రాణము కాపాడిన వారిని, అవునా, కాపాడ్డా, వారి ప్రాణాన్ని కాపాడ్డా, దాన్ని బాధ్యతగా తీసుకోడా? ఖచ్చితంగా తీసుకుంటాడు. 100కి 100% బలంగా మనం నమ్మాలి. ఏ పరిస్థితుల ద్వారా అయినా వెళ్ళు, దేవుడు తన ప్రజల ప్రాణమును కాపాడుకుంటాడు, దేవుడు సహాయం చేస్తాడు. అయితే ఇక్కడ వీళ్ళు పాలెము వెలుపట నివసించడం మొదలుపెట్టినారు, పాలెం బయట. అప్పుడు వారు ఆ పట్టణమును దానిలోని సమస్తమును అగ్ని చేత కాల్చివేసిరి. వెండిని, బంగారును, ఇత్తడి పాత్రలను, ఇనుప పాత్రలను మాత్రమే యెహోవా మందిర ధనాగారములో ఉంచిరి. సో ఆ స్త్రీని, రాహాబు అనే స్త్రీని, వారి కుటుంబ సభ్యులందరినీ పాలెము వెలుపట పెట్టినారు. ఎందుకు పాలెము వెలుపట పెడతారు అంటే, ఇదొక ఆజ్ఞ.
వీళ్ళు అన్యజనులు కదా, వీళ్ళ అలవాట్లు ఎట్లున్నాయో, వీళ్ళ ఆరోగ్య స్థితి ఎట్లుందో, తెచ్చిన వెంటనే వాళ్ళను వీళ్ళలో కలుపుకోరు. ఎందుకు అంటే కొన్ని రోజులు దీన్ని క్వారంటైన్ పీరియడ్ అంటారు. మనకు కరోనా వచ్చినందుకు అందరికి కూడా తెలుసు, ఎక్కడన్నా వేరే దేశాల నుండి వచ్చినప్పుడు అప్పట్లో కరోనా కాలంలో ఏం చేసేవాళ్ళు, వాళ్ళకి ఇన్ఫెక్షన్ ఉందేమో అన్న భయంతో వాళ్ళను 14 రోజులు, అవునా, మరి ఒక హాస్పిటల్లో కావచ్చు, ఒక క్వారంటైన్ అంటే అందరికీ దూరంగా వాళ్ళను పెట్టేవాళ్ళు. ఇక్కడ కూడా వీళ్ళను పాలెము వెలుపట పెట్టడానికి కారణం అదే. సో దేవుని కృపలో అంటే ప్రతి విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి, ఎందుకు వెలుపట పెట్టినారు. మరి ఇత్తడి, ఇనుప పాత్రలు మరియు వెండి బంగారు పాత్రలను యెహోవా ధనాగారములోకి తెచ్చినారు. ఇప్పుడు మనుషుల నుండి మనుషులకు ఇన్ఫెక్షన్ సోకుతుంది కదా, కానీ ఈ ఇనుప పాత్రలు, ఇత్తడి పాత్రలు, వెండి పాత్రలు, బంగారు పాత్రలకు ఇన్ఫెక్షన్ ఉండదు. ఎందుకంటే అవి నిర్జీవమైనవి. వాటిని తెచ్చి ఎక్కడ పెట్టినారు? యెహోవా ధనాగారంలో పెట్టినారు. సో మనము ఆలోచన చేయొచ్చు, మనుషుల్నేమో బయట పెడతారు, విలువైన వస్తువులనేమో ధనాగారంలో పెడతారు అని ఒక ఆలోచన చేయొచ్చు. కానీ మనం ఇక్కడ గ్రహించుకోవాల్సిన సంగతి ఏంటంటే, దేన్ని ఏది కూడా దేవుని పవిత్రతను అపవిత్రం చేయలేదు. Nothing can infect the glory of God or the cleanliness of God. ఏది కూడా దేవుని పవిత్రతను అపవిత్రము చేయలేదు, దేవుని పరిశుద్ధతను అపవిత్రం చేయలేదు. సో దేవుని సన్నిధికి ఎవరైనా రావచ్చు, ఈవెన్ నిర్జీవమైనవే కాదు, జీవము కలిగిన వాళ్ళు కూడా దేవుని సన్నిధికి రావచ్చు. మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చనిపోయినారా, మాకు అంటుంది, మాకు ముట్టుంది, మేము రాకూడదు అవునా? చాలామంది స్త్రీల పీరియడ్స్ కాలంలో చాలామంది దేవుని సన్నిధికి రావడానికి కూడా మొహమాట పడతారు. ఇది ఒక మూఢనమ్మకం మాత్రమే. దేవుని సన్నిధికి రావడానికి దేనికి కూడా ఆటంకం లేదు. నిర్జీవమైనవైనా జీవమున్నవైనా దేవుని సన్నిధికి రావడానికి దేవుడు తలుపులు తెరిచే పెట్టినాడు. సో దేవుని కృపలో ఏది కూడా దేవుని సన్నిధిని కానీ, దేవుని మహిమను కానీ, దేవుని పరిశుద్ధతను కానీ అపవిత్రం చేయలేదు అన్న సంగతిని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. మరి మనుషులను ఎందుకు వెలుపట పెట్టినారు అంటే, మనుషులు ఇన్ఫెక్షన్కి, అంటే మనుషులకి ఇన్ఫెక్షన్ సోకుతుంది.
ఇదే అంటే ఈ రాహబును వారి కుటుంబ సభ్యులను దేవుని మందిరంలోనికి రానియకపోవడం అనేది లేదు, మనుషుల దగ్గరికి రానియలేదు. ఎందుకు కారణం అంటే వాళ్ళు ఇన్ఫెక్టబుల్, అంటే వాళ్లకు ఇన్ఫెక్షన్ సోకడానికి అవకాశం ఉంది, ఆస్కారం ఉంది. మనుషులు దేవుళ్ళు కాదు, అవునా? డాక్టర్లు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుని ట్రీట్మెంట్ చేసేవాళ్ళు. ఎందుకు వాళ్ళు డాక్టర్లు అయినా కూడా వాళ్ళు మనుషులు, వాళ్ళకు కూడా ఇన్ఫెక్షన్ సోకుతుంది. కాబట్టి వెంటనే మరి ఆ దేశంలో ఆ అలవాట్లు మరి ఎటువంటి ఇవి ఉన్నాయో అందుకని వాళ్ళను వెలుపట పెడతారు. సో మనము పాపమునకు కొన్నిసార్లు అంటే మనకు తెలియని వారి విషయంలో లేదంటే పాపం విషయంలో మనం వీలైనంతగా దూరంగా ఉండాలి. వెంటనే ప్రతి ఒక్కరిని మనం అంగీకరించకూడదు, వాళ్ళ గురించి తెలుసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి అనే దానికి సూచన. ఎందుకంటే మనము కరప్టబుల్, దేవుడు ఇన్కరప్టబుల్. అంటే మనము కలుషితము కాదగిన వాళ్ళము, మనము అనారోగ్యము పాలు కావడానికి అవకాశం ఉంది. కాబట్టి దేన్నైనా కొద్ది కాలం మనము అంటే పక్కకు పెట్టి వెయిట్ చేసే వాళ్ళుగా ఉండాలి. మరి దేవుని సన్నిధి విషయంలో అటువంటి ఇది లేదు. నిన్న ఒక సోదరుడు ప్రార్థన చేయించుకోవడానికి వచ్చినాడు. చర్చి లోపలికి రా అంటే నేను రాకూడదు సార్ అంటున్నాడు. క్రిస్టియనే. ఎందుకు రాకూడదు బాబు అంటే అంటున్నాడు, మా ఇంట్లో వాళ్ళు చనిపోయినారు, అందుకని నేను లోపలికి రాకూడదని. సరే, నీకు సెంటిమెంట్ ఉండొచ్చు, కానీ ఆ సెంటిమెంట్లో అంటే అది నిజం కాదు. దేవుని సన్నిధికి రావడానికి ఎవ్వరికీ ఆటంకం లేదు. అంటున్నోళ్ళు వచ్చినా, కలుషితమైన వాళ్ళు వచ్చినా, పాపం ఉన్నోళ్ళు వచ్చినా దానివల్ల దేవుడు అపవిత్ర పడడు. ఈ సంగతిని మనము జ్ఞాపకం ఉంచుకోవాలా. దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి దేవుడు అందరికీ అనుమతిస్తాడు. సో దేవుని యొక్క పాత్రలుగా మనము వినియోగపడాలి. ఇక్కడ అంటే ధనాగారంలోకి వచ్చేటువంటి సొమ్ము దేవుని పరిచర్య నిమిత్తము వినియోగించబడుతుంది. సో దేవుడు ఈ ఇనుప పాత్రలను, ఇత్తడి పాత్రలను, వెండి బంగారు పాత్రలను తన యొక్క ధనాగారంలోకి చేర్చుకున్నాడో మనము కూడా దేవునికి ఒక పాత్రగా, దేవుని సాధనముగా మనమందరము కూడా వినియోగపడాలి. సో దేవుని కృపలో అంటే దేవుని నుండి పొందుకునే వారిగానే కాకుండా దేవునికి మనము ఉపయోగపడే వారిగా ఉన్నట్లయితే మరి దేవుడు తన ధనాగారములోకి మనల్ని చేర్చుకుంటాడు. అంటే చూడండి, ఖర్చు వేరు, సంపాదన వేరు.
ఇన్కమ్ ట్యాక్స్ తెలిసిన వాళ్ళకి కానీ, లేదంటే రోజు లెక్కలు చూసుకునే వాళ్ళకి కూడా సంపాదన వేరు, అంటే మనకు లాభం తెచ్చేది వేరు, మనము ఖర్చు పెట్టాల్సినది వేరు. ఉదాహరణకు ఇంట్లో ఒక 10 మంది ఉన్నారనుకోండి, దాంట్లో తినేవాళ్ళు ఒక 8 మంది ఉండొచ్చు, సంపాదించేటోళ్ళు ఇద్దరు, సంపాదించే ఇద్దరు ధనాగారంలో ఉంటారు. ఖర్చు అంటే ఏ సంపాదన లేకుండా వీళ్ళ మీద ఆధారపడి బతికేటోళ్ళు 8 మంది ఉంటారు. సో ఆధారపడి అంటే పిల్లలు ఉండొచ్చు, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ఉండొచ్చు. దేవుని కృపలు అంటే మనం గ్రహించుకోవడానికి చెప్తున్నా, ఖర్చు వేరు, సంపాదించే వాళ్ళు వేరు, ఖర్చు పెట్టే వాళ్ళు వేరు. సో ఇక్కడ ధనాగారంలో ఉన్న వాళ్ళు ఎవరు అంటే పాత్రలు. ఆ పాత్రలుగా మనం ఉండాలి. అంటే దేవునికి, దేవుని పనికి లాభదాయకంగా మనం ఉండాలి. ఖచ్చితంగా మనం ఏ పాటి వారము కానీ దేవుడు నన్ను పాత్రగా వినియోగించుకోవాలా, దేవునికి నేను ఒక అసెట్గా ఉండాలా, దేవునికి నేను ఒక ఉపయోగపడే వ్యక్తిగా, ప్రయోజనకరంగా నేను ఉండాలా. అటువంటి వారిని దేవుడు తన ధనాగారంలోకి చేర్చుకుంటాడు. దేవునికి స్తోత్రం. దేవుడి వాక్యాన్ని మనలో పరిశుద్ధపరిచి క్రీస్తునందు ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.
సో దేవుని కృపను బట్టి దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన రక్తమాంసాల్లో పాలు పంచుకుందాం. సోని దేవుని రక్తమాంసాలను రొట్టె ద్రాక్షారసం ద్వారా. Praise the lord Soni.
Praise Lord.
నేను చెక్కిన అవుతున్నాను.
అందరికీ నా వందనాలు. సరే, అందరికీ నా వందనాలు. దేవునికి స్తోత్రం. మరి దేవుని రక్త మాంసాలను పాల్పంచుకుందాం. పరిశుద్ధుడగు దేవ, సర్వశక్తిమంతుడా, మహోన్నతుడా, అయా ఈ రొట్టెనైనా తండ్రి ప్రభ నీ యొక్క శరీరంగా పలుకుతున్నాం నైనా తండ్రి ప్రభ. ఈ పాత్రలోనిది నైనా తండ్రి ప్రభ నీ యొక్క రక్తంగా పలుకుతున్నాం అయ్యా. అయ్యా నువ్వు అప్పగించబడిన రాత్రి నైనా ఒక రొట్టెను చేత పట్టుకొని నైనా తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నైనా విడిచి శిష్యులకు ఇచ్చి, ఇది మీ కొరకే అప్పగించబడుచున్న నా శరీరం సెలవిచ్చిన తండ్రి నీకు స్తోత్రాలయ్యా. మరి జ్ఞాపకం చేసుకుంటున్నాం నైనా తండ్రి, రొట్టెను విడిచినాం నైనా తండ్రి. అదే విధంగా నైనా తండ్రి ప్రభ ఒక పాత్రను ఎత్తుకొని ఇది మీ కొరకే అప్పగించబడుచున్న నా యొక్క నైనా తండ్రి మీ కొరకే చిందించబడుచున్న కొత్త నిబంధన రక్తమును సెలవిచ్చినావు తండ్రి. అవునా దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నాం నైనా తండ్రి. మరి నైనా విశ్వాసము ద్వారా నైనా తండ్రి ప్రభ నైనా ఈ యొక్క రొట్టెనైనా తండ్రి మరి తిని, ఈ యొక్క శరీరాన్ని తిని ఈ పాత్రలో తాగి యేసయ్య నాయనా తండ్రి ప్రభా, నాయనా నువ్వు సెలవిస్తున్నావు నాయనా తండ్రి, ఎవరైతే నా శరీరము తిని రక్తము తాగుతారో నేను వారి యందును వారు నా యందును నిలిచి ఉందురు, అంత్యకాలంలో నేను వారిని లేపుదని సెలవిచ్చిన దేవానికి స్తోత్రాలయ. మరి నాయనా తండ్రి ప్రభా, మరి నాయనా నీ యందు నీ సహవాసంలో నైనా నీ జ్ఞానము చేత నీ ఆలోచన చేత నైనా ఈ ఉదయకాలమునైనా మమ్మల్ని బలపరిచి నడిపించిన తండ్రి నీకు స్తోత్రాలయ. అవును నైనా తండ్రి ప్రభా, నైనా నీ కార్యాలు నైనా ఎంతో అమూల్యమైనవి నైనా తండ్రి, వాటిని నైనా తండ్రి ప్రభా మరి నైనా నిత్యము వారికి తోడుగుండి నైనా ఇజ్రాయెల్కి నైనా తండ్రి నీ సన్నిధిని వారితో వచ్చి నైనా నీ జ్ఞానమును నీ ఆలోచనలు నీ ఉద్దేశాలు బయలుపరిచినైనా తండ్రి వారిని నడిపించిన దేవుడు తండ్రి నీకు స్తోత్రాలయ్యా. నైనా నువ్వు ఇచ్చిన ఆలోచనను బట్టి నైనా తండ్రి వారు నడుచుకున్నప్పుడు నైనా తండ్రి ప్రతి శత్రువు నైనా తండ్రి నువ్వు పాదపీఠంగా చేసి నైనా తండ్రి అయా విజయాన్ని ఇచ్చిన దేవానికి స్తోత్రాలు నైనా. మరి అదే విధంగా మేము కూడా నైనా తండ్రి నీలో నిలిచి ఉండి నీ పాత్రలుగా నైనా మేము వినియోగించబడటకు నైనా నీ కృపను మాకు దయచేయమని యేసు క్రీస్తు శక్తుల నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. అందరికీ నా వందనాలు.
ఆమేన్.
దేవుని స్తోత్రం. ఈరోజు రాఘవ్ బ్రదరు విజ్ఞాపన ప్రార్థన చేస్తారు. ఆశీర్వాదం ఇచ్చింది.
Praise lord sister. అందరికీ వందనాలు.
ప్రైజ్ లార్డ్. బ్రదర్ ఆశీర్వాదం ఇస్తారు. ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ దేవుని సన్నిధికి వచ్చేవారుగా, దేవునికి పాత్రలుగా మనం వినియోగపడులాగున దేవుడు క్రీస్తునందు మనల్ని పరిశుద్ధపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all. Praise the Lord. దేవునికి స్తోత్రం. దేవుని కృపా కనికరం బట్టి తిరిగి రేపు ఉదయం మార్నింగ్ మన్నాలో పాలు పంచుకుందాం. God bless you all. Praise the Lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.